క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. మరి బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. లూకా గారు రాసిన సువార్త పదో అధ్యాయం పదహారో వచనం.
మీ మాట వినువాడు నా మాట వినును, మిమ్మల్ని నిరాకరించువాడు నన్ను నిరాకరించును, నన్ను నిరాకరించువాడు నన్ను పంపిన వారిని నిరాకరించును నిరాకరించు.
మీ మాట వినువాడు నా మాట వినును, మిమ్మును నిరాకరించువాడు నన్ను నిరాకరించును, నన్ను నిరాకరించువాడు నన్ను పంపిన వారిని నిరాకరించును. ప్రార్థన చేసు. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ర ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టాడు. అంశం, పాఠం పేరు, నీవు నిజముగా క్రీస్తును ప్రేమిస్తున్నావా? నీవు నిజముగా క్రీస్తును ప్రేమిస్తున్నావా? యేసుక్రీస్తు ప్రభువారిని ప్రేమిస్తే, యేసుక్రీస్తు ప్రభువారిని ప్రేమించే ప్రతి ఒక్కరూ కూడా ఏం చేస్తారు? ఆయన చెప్పినట్టు చేస్తారు. యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులను పంపుతూ వారికి చెబుతున్న విషయాలు ఇవి. ఏమని చెబుతున్నారు అని నేను చూస్తే చూడండి, మీ మాట వినువాడు నా మాట వినును. మీ మాట ఎవరు మాట? ఎవరు మాట ఇక్కడ ఏమని చెప్తున్నారు? ఎవరితో చెబుతున్నారు యేసుక్రీస్తు ప్రభువారు? శిష్యులను పంపుతూ శిష్యులకి చెబుతున్న విషయం, మీ మాట వినువాడు అంటే శిష్యుల మాట వినువాడు ఎవరి మాట వింటారంట? నా మాట వినును అని చెబుతూ ఉన్నారు. నువ్వు శిష్యుల మాట అంటే అసలు చెప్పే విషయం నువ్వు వినుకోకుండా సేవకుడు చెబుతున్నాడనంటే ఆ మాట నీవు వినుకోకుండా నీ ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తున్నావనంటే నువ్వు క్రీస్తు మాట వింటావా? వినవు. సేవకుడు చెప్పింది నువ్వు వినకపోతే ఇంకా యేసుక్రీస్తు ప్రభువారు చెప్పింది నువ్వు ఎలా వింటావు? వినవు. ఇక్కడ అదే చెబుతున్నారు, మీ మాట వినువాడు ఎవరు మాట? శిష్యులు మాట వినేవారు ఎవరు మాట వింటారంట? క్రీస్తు మాట వింటారు. నీవు సేవకుని మాట వినకపోతే నువ్వు క్రీస్తు మాట వినవు. నీదంతా ఏ భక్తి అని అంటే పై పైన భక్తే, పైకే ప్రభు, పైకే భక్తి, పైకే అన్నీ, కానీ లోపల శక్తి లేదు. ఇలాంటి వాళ్ళు, ఇలాంటి జీవితం ఎలా ఉంటుందనంటే, ఏదన్నా ఒక సందర్భం వచ్చింది అని అంటే, ఒక వివాహమైనా, లేకపోతే ఒక కార్యక్రమం అయినా, లేకపోతే ఒక మనిషి చనిపోయినప్పుడైనా, రోజు కార్యక్రమం అయినా, ఏ అయినా కానీ ఎలాంటి వాళ్ళు ఏం చేస్తారు అని అంటే ఆచారాలు పాటిస్తూ ఉంటారు. నిజముగా క్రీస్తును ప్రేమిస్తే నువ్వు శిష్యులు చెప్పిన మాట వింటావు. నిజముగా నువ్వు క్రీస్తు మా క్రీస్తును ప్రేమిస్తే నువ్వు నీ ఇష్టానుసారంగా జీవించు. తర్వాత ఇంకా ఏమని చెబుతున్నారు చూడండి, మీ మాట వినువాడు నా మాట వినును. అంటే ముందు ఎవరు మాట వినారంట? సేవకుడు మాట వినాలి. సేవకుడు చెప్పింది నువ్వు వినాలి. సేవకునికి సేవకుని నువ్వు గౌరవించాలి. సేవకుని నువ్వు సేవకుని మాట వింటే నువ్వెవరు మాట విన్నట్టు? క్రీస్తు మాట వింటావు. తర్వాత చూడండి ఇంకా ఏమని చెబుతున్నారు, అక్కడే చూస్తే మిమ్మును నిరాకరించువాడు నన్ను నిరాకరించును. అంటే అక్కడ చెబుతున్న విషయం చూడండి, మిమ్మును నిరాకరిస్తే నన్ను నిరాకరించినట్టే. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పి పంపిస్తుంది ఎవరు మాటలు చెప్పమని? దేవుని మాటలు. అంటే నీకు ఇష్ట వినటం ఇష్టం లేదు నీకు. క్రీస్తులో ఎంత ప్రేమ ఉందండి, ఎంత ఓర్పు ఉందండి, ఎంత సహనం ఉందండి, ఇవన్నీ కూడా ఆయన చూపించారు. మరి ఈ రోజున ఏంటండి సేవకులే కోపడుతున్నారు అని అంటే ఎందుకు కోపడుతున్నారు? లోక సంబంధంగా కోపడుతున్నారా? ఎందుకు కోపడుతున్నారు? యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు కోపడ్డారు రెండు సార్లు? ఒకటి, పిల్లల విషయాల్లో కోపడ్డారు, వారిని ఆటంకపరచొద్దు, నా యొద్దకు రానియండి అని. రెండు, దేవాలయం దేవాలయంలో నా తండ్రి ఆలయంలో మీరు వ్యాపారపు ఇల్లుగా చేశారు అని అక్కడున్న వాళ్ళ మీద తాళ్లతో కొరడాలు చేసి వాళ్ళందరినీ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అన్నారు.
అంటే ఆయన ఎందుకు కోపడ్డారు అనే విషయం దైవికమైన విషయం. అది కుటుంబాన్ని కట్టే విషయాల్లో కానీ, సంఘంలో చెప్పే విషయాల్లో కానీ సేవకుడు చెప్పాడు అని అంటే అది ఎందుకు గద్దిస్తుండో, ఎందుకు హెచ్చరిస్తుండో అని అర్థం చేసుకునే విధానం లేదు ఈ రోజున క్రైస్తవులకి. మా మీద కోపడుతుండో, మా మీద అరుస్తున్నారు, ఇవే అంటారు. కానీ నీ భవిష్యత్తు కోసమే, నీ కోసమే, నీ క్షేమం కోసమే గద్దిస్తున్నాడనే విషయాన్ని ఈ రోజున తీసుకోరు. మీరు చెప్పేదేంటి, మాకు తెలియదా అనే వారు ఇంకా దేవుణ్ణి క్రీస్తు మాట ఎలా వింటారు? ఎలా వింటారు? వినరు వాళ్ళు, వినరిక. ఏమని చెప్తున్నారు? మిమ్మును నిరాకరించువాడు నన్ను నిరాకరించును. తర్వాత ఏమని చెప్తున్నారు? నన్ను నిరాకరించువాడు నన్ను పంపిన వారిని నిరాకరించును. నేను. చూసారండి, ఇప్పుడు మిమ్మల్ని నిరాకరించారు, తర్వాత నన్ను నిరాకరించారు, తర్వాత ఎవరు నిరాకరిస్తారంట? ఏ ఎవరిని? దేవుణ్ణి నిరాకరిస్తారు. అంటే ఇదేంటండి, మొదటి స్థానం దేవునికే కదా. మరి యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి గురించి ముందు శిష్యుల గురించి చెప్పి, తర్వాత క్రీస్తు తన గురించి చెప్పి, తర్వాత దేవుని గురించి ఎందుకు చెప్పారు అని అంటే, ఇప్పుడు శిష్యుని మాటే నువ్వు వినకపోతే క్రీస్తుని నువ్వు మాట వినవు. క్రీస్తు మాటే వినకపోతే నువ్వు దేవుని మాట అసలే వినవు. ఇక్కడ ఉన్న విధానం ఏంటనంటే, ఒకటి సేవకుడు వచ్చి చెప్పినప్పుడు, అమ్మా ఇలా ఉండుండి, అయ్యా ఇలా ఉండుండి, ఇది క్రమం, ఇలా ఉండాలి అని చెప్పినప్పుడు సేవకునికి ఆ ఏంటది కొట్టే ఆ ఇదిగారం కానీ ఇవన్నీ కూడా లేవు. ఎంతవరకు ఆయన ఏంటంటే చెబుతురు, దేవుని మాట చెబుతురు. అప్పుడు నువ్వు వినాలి. అలా వింటేనే యేసుక్రీస్తు ప్రభువారి మాట వింటావు. ఇంకో విషయం ఏంటనంటే, శిష్యుల్ని పంపించినప్పుడు చెబుతున్న విషయం ఏంటనంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన లోకానికి వచ్చి సిలువలో ప్రాణం పెట్టి ఆయన తిరిగి పునరుద్ధానుడయ్యి తండ్రి వద్దకు వెళ్ళారు. ఇప్పుడు ఇక్కడ కనబడుతుంది ఎవరు అనంటే చెప్పే సేవకులు. సేవకుల మాట వింటే ఎవరో యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు, సిలువలో మరణించారమ్మా, ఆయన మరి మనందరినీ ప్రేమిస్తున్నారు అని అంటే క్రీస్తు ఈ లోకానికి వచ్చి సిలువలో ప్రాణం పెట్టారు కాబట్టి అందరికీ తెలుసు. ఇప్పుడు నువ్వు ఎప్పుడైతే క్రీస్తుని నువ్వు చేర్చుకుంటావో ఆయనకు తండ్రి ఉన్నాడు. ఆ తండ్రి మనకు కూడా ఎవరో తండ్రి, మనలను పుట్టించింది ఆయన, మన్నే కాపాడుతుంది ఆయన. ఇవన్నీ కూడా అప్పుడు నువ్వు ఎవరి గురించి తెలుసుకుంటావు? తండ్రి గురించి తెలుసుకుంటారు. ఓ అప్పుడు అర్థమైపోతుంది, ఆహా తండ్రి కుమారుని పంపించిండు. యేసుక్రీస్తు ప్రభువారు ఎవరో తండ్రి కుమారుడు. అంటే మనందరము దేవునికి ఎవరో పిల్లలం, ఆయన ఎవరో మన అన్నయ్య. ఇప్పుడు ఆయన కుమారుడే, మనం కూడా ఎవరో కుమారుడే. అప్పుడు ఆయన మనకేమవుతారు? యేసుక్రీస్తు ప్రభువారు అన్నయ్య అవుతారు. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా యేసుక్రీస్తు ప్రభువారు స్పష్టంగా అన్నీ చెబితే అన్నీ చెబితే ఈ రోజున మనిషి ఎలా తయారైపోయారంటే వాక్యాన్ని బైబిల్లో ఉన్నది తీసుకోకుండా తమిష్టానుసారంగా చెప్పే విధంగా తమిష్టానుసారంగా జీవించేవారిగా ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి, క్రీస్తును నువ్వు ప్రేమిస్తే ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. ఏంటది? నిజముగా నువ్వు క్రీస్తును ప్రేమిస్తే సేవకుడు చెప్పింది ఏంటో, క్రీస్తును నువ్వు ప్రేమిస్తే దేవుణ్ణి నువ్వు ఆయన మాట వింటావు. ఆయన మనందరినీ సృజి మనందరినీ పోషిస్తున్నారు, కాపాడుతున్నారు, మనందరం బాగుండాలని ఆయన మనందరి కొరకు యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించి ఉన్నారు. అసలు నువ్వు సేవకుడు మాటే వినుకోకుండా, సేవకుడిని చేర్చుకోకుండా, ఆ సేవకుడిని ఆ నిరాకరిస్తే ఎవరు నిరాకరించినట్టు అని చెప్తున్నారు? యేసుక్రీస్తు ప్రభువారిని నిరాకరించిన. యేసుక్రీస్తు ప్రభువారిని చేర్చుకోకపోతే ఇంక నువ్వు దేవుణ్ణి చేర్చుకోవు. అర్థమవుతుందండి? చూసారా ఎంత ఇవి అండర్లైన్ చేసుకోండి, లేకపోతే రాసుకోండి, అర్థమవుతుంది. ప్రతి ఒక్కటి కూడా మనం బైబిల్లో ఉన్నదే చెప్పాలి, వాక్యానుసారంగా మనం నడవాలి. అర్థమవుతుందండి? అట్ట జరిగిందండి, కలలో జరిగిందండి, లేకపోతే అక్కడ అలా జరిగిందండి, ఓ ఇలా జరిగిద్దని అనుకుంటానండి, దేవుడు ఇలా చెప్పమా, ఇలా ఇదిగో ఈ విధంగా అయిద్దని అనుకుంటానండి అనుకోవటం కాదు. అర్థమవుతుందండి? బైబిల్లో ఉన్నదే చెప్పాలి. నీ కలల్లో వచ్చిని లేకపోతే నీకు తెలిసిని ఇవన్నీ కాదు. ఏం చెప్పాలి? బైబిల్లో ఉన్నది ఉన్నట్టే చెప్పాలి.
అది ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. ఎందుకనంటే వాక్యం ఎవరో, వాక్యం ఏంటి? దేవుడు. వాక్యము దేవుడండి. దేవుడు బైబిల్ గ్రంథం, దేవుడి గ్రంథంలో రాపించిన విషయాలే మనం ఏం చేయాలి? వాటిని గురించి చెప్పాలి. నువ్వు క్రీస్తుని నిజముగా ప్రేమిస్తే ఆయనతో సహవాసం నువ్వు విడిచిపెట్టవు. కొరింథీయులు రాసిన మొదటి పత్రికలో ఒకటో అధ్యాయంలో ఏమనుంటుంది? ఎందుకు మనలను పిలిచిండు దేవుడు? ఆయన కుమారునితో సహవాసం చేయుటకు మనలను పిలిచి ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారిని నువ్వు ప్రేమిస్తే, యేసుక్రీస్తు ప్రభువారితో నువ్వు స్నేహం చేస్తే ఆయన లక్షణాలన్నీ నీకు వస్తాయి. అంటే ఆ లక్షణాలు రావట్లేదు అని అంటే నువ్వు ఎవరితో స్నేహం చేస్తున్నట్టు? క్రీస్తుతో నువ్వు స్నేహం చేయట్లా. యేసుక్రీస్తు ప్రభువారు ఆ సిలువుకు ఆయన వెళతారన్నప్పుడు యూదా ఇస్కరియోతు వచ్చి ఏనే క్రీస్తు అని ముద్దు పెట్టుకుంటేనే తెలిసింది. ఎందుకని? శిష్యులు అప్పటికే ఏమైపోయారు? ఇక ఆయన రూపంలోకి ఆయన వచ్చేస్తూ ఉన్నారు అందరూ. ఇక అర్థమైందండి? ఆ బంట్రోతులకు వచ్చిన వారికి అర్థం అవలా, అర్థం అవ్వలేదండి. ఈయన ఈయన సపరేట్గా యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారా? లేరు. వాళ్ళందరూ కూడా ఇక అలా వచ్చేసారు. ఎందుకని? ఆయనతో సహవాసం, ఆయనతో కలిసి ఉంటే అది ప్రతి ఒక్కరు గమనించుకోవాలండి. నువ్వు నిజముగా క్రీస్తుని ప్రేమిస్తే నువ్వు నీ కుటుంబాన్ని ప్రేమిస్తావు, నీ భర్తను ప్రేమిస్తావు, భార్యను ప్రేమిస్తావు, పిల్లలను ప్రేమిస్తావు, దేవుడు చెప్పినట్టు నువ్వు చేస్తావు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు తెలుసుకోవాలండి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరున హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.